Pushpa two trailer గురించి మాట్లాడుకునే ముందు పుష్ప వన్ వచ్చినప్పుడు రాజమౌళి గారు ఆ సినిమా గురించి ఏం చెప్పారో ఒకసారి మీరే చూడండి.
You have to promote it there completely. You have to promote it because people there are eagerly eagerly looking forward to it.
Pushpa one వచ్చినప్పుడు ఆ సినిమాని ప్రమోట్ చేయండి, దీంట్లో కంటెంట్ ఉంది, కంటెంట్ ఉన్న సినిమాని ఎందుకు మీరు ప్రమోట్ చేయట్లేదు అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. పుష్ప అనేది మీ ఒక్కరి సినిమాయే కాదు, తెలుగు ఇండస్ట్రీ సినిమా, ఇది ఎంత లెక్క వెళ్ళాలో అంత లెక్క వెళ్ళే తీరాలి అని చెప్పి ఆయన మాట్లాడారు ఆ రోజున.
Pushpa is not just your film, Telugu industry film, Telugu film. అది వెళ్ళాలి, ఎంత దూరం వెళ్ళాలో, ఎంత పెద్దగా వెళ్ళాలో అంత పెద్దగానే వెళ్ళాలి.
రోజు రాజమౌళి గారు మాట్లాడిన మాటలో ఈరోజు Pushpa two trailer ఈవెంట్లో నాకు కనిపించింది. లేకపోతే ఒక తెలుగు హీరో ఏంటి, పాట్నాలో వెళ్ళి ఈవెంట్ చేయటం ఏంటి, అక్కడ అంత క్రేజ్ రావటం ఏంటి, జనం మీద పడిపోయి కొట్టేసుకోవటం ఏంటి ఆ సినిమా గురించి, Pushpa two గురించి. అసలు ఒక సినిమా ట్రైలర్ కోసం అంతమంది జనం ఫామ్ అయ్యి అంత హడావిడి జరుగుతుంది పాట్నాలో అని చెప్పి నేను అనుకోలే. అదే Pushpa two trailer ఏంటి పాట్నాలో రిలీజ్ చేస్తున్నారో, వీళ్ళకి ఏమో పిచ్చి పట్టుకుందా అన్నట్టే అనుకున్నాను. దాని మీద కూడా నాకు అంత ఎక్స్పెక్టేషన్స్ లేవు. ఆ సినిమా మీద హైప్ ఉన్నది కానీ బట్ ఎక్కడో తేడా కొట్టింది. ఎందుకంటే సినిమా మీద నెగిటివ్ టాక్ తీసుకొస్తున్నారు, అదేవిధంగా సినిమా కూడా లేట్ అయింది, వీళ్ళు ఏం చేశారో ఏం తగలెట్టారో, సినిమా మీద ఏమైతే ఎక్స్పెక్టేషన్ పెరిగిపోతున్నాయి, వీళ్ళు ఎలా చూపిస్తారో, ట్రైలర్ కట్ ఎలా ఉంటుందో అని చెప్పి అనుకున్నా. మొత్తం ట్రైలర్ కట్టతో sukumar అయితే కన్ఫ్యూజన్ అంతా పోగొట్టేశాడు, అందరు కన్ఫ్యూజన్. ముఖ్యంగా Pushpa two trailer చూసిన మెగా అభిమానులు అయితే కంటి మీద నిద్ర ఉండదు. ట్రైలర్లో చాలా ఇంపాక్ట్ గల సీన్స్ ఉన్నాయి. అంటే ప్రతి పది సెకండ్లకే ఒక హై ఇచ్చే సీన్ మనకు కనపడుతుంది ప్రతి చోట. అదే థియేటర్ తెర మీద ఆ హై ఇచ్చే సీన్లు ఇంకెన్ని ఉంటాయో ఒకసారి మీరే ఆలోచించుకోండి. అలాగే ట్రైలర్లో జాతర సీక్వెన్స్ ఎపిసోడ్లు మనకు కనిపించాయి. ఎస్పెషల్లీ నాకు ట్రైలర్లో బాగా నచ్చింది ఏంటంటే శ్రీవల్లితో తన సిగ్నేచర్ మూమెంట్ తగ్గేదేలే అని చెప్పి కాల్తో పెట్టించుకుంటాడు కదా, అది మాత్రం ఎక్సలెంట్గా ఉంది. అండ్ ఇంకొక విషయం కూడా ట్రైలర్లో చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే పుష్ప వన్లో మీరు చూసుకుంటే కనుక పుష్పరాజ్ ఇప్పుడు తన ఐడెంటిటీ కోసమే ఫైట్ చేస్తూ ఉంటాడు. తన ఐడెంటిటీని ఒక బ్రాండ్గా క్రియేట్ చేసుకోవాలనుకుంటాడు, దానికోసమే ఫైట్ చేస్తూ ఫైట్ చేస్తూ వెళ్తూ ఉంటాడు. స్మగ్లింగ్లు చేయడం, ఇంకా ఒక ఫ్రాడ్, కంప్లీట్గా స్మగ్లింగ్ అంటే ఒక ఫ్రాడే కదా, ఆ ఫ్రాడ్ పనులే చేసుకుంటూ వెళ్తాడు. కానీ ఒకానొక మూమెంట్ వచ్చేసరికి అతన్ని ఆపటానికి, అతన్ని ఆపిన వ్యక్తి తన వైఫ్ శ్రీవల్లిగా sukumar చూపించబోతున్నాడు అని చెప్పి నాకు అనిపించింది ఈ సినిమాలో. ఎందుకంటే ఆ లైన్ కూడా రాయటం, ఆ మాటలు కూడా రాయటం జరిగింది ఆ సినిమాలో. భార్య మాట విన్న హస్బెండ్ ఎలా ఉంటాడో అనేది చూపిస్తా అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది.
మాట మూడింటే ఎట్ట ఉంటుందా మంచి కానీ చూపిస్తా.
అంటే అప్పటి వరకు తన ఐడెంటిటీ గురించి ఆలోచించిన పుష్పరాజు ఆ తర్వాత జనం గురించి ఏం ఆలోచించాడు, ఇక్కడ ఉన్నటువంటి జనాలందరికీ పుష్పరాజు ఎలా దేవుడయ్యాడు అనే దాన్ని సింబాలిక్గా చూపించడానికి జాతర ఎపిసోడ్లో పుష్పరాజ్ చేత అమ్మవారి గెటప్ పెంచాడు sukumar.
ఆ ఎపిసోడ్ ఎపిసోడ్ మొత్తం అయితే పీక్స్లో ఉంటుందని అర్థమైపోయింది. అంటే ఒక రైటర్ కనుక ఎంత బలంగా రాస్తే ఆ సీన్ ఎంత బాగా పండుతాయో మనకు తెలుసు. అందులోని sukumar రైటింగ్ స్టైల్ ఎక్కడికో పోతుంది అట్లాంటి సీన్లో. అంటే భారీ ఎలివేషన్లో రాజమౌళిలాగా భారీ ఎలివేషన్ షాట్లు, హీరోకి భారీ బిల్డప్ షాట్లు పెట్టేయడం జరగదు ఆయన సినిమాలో. హీరోకి చిన్న చిన్న ఎలివేషన్, తన కాల్ మీద కాల్ వేసుకోవటం, లేకపోతే పుష్ప అంటే ఫైర్ అనుకోవటం, ఇట్లాంటి అక్కడక్కడ చిన్న చిన్న ఎలివేషన్లో ఉంటాయి. క్లైమాక్స్ సీన్లో పుష్ప అంటే ఒక బ్రాండ్ అనే టైప్లో ఒక ఎలివేషన్ సీన్, ఇట్లాంటి చిన్న చిన్న ఎలివేషన్ సీన్లే ఉంటాయి. కానీ రాజమౌళి సినిమాలో ఉండేటటువంటి బీభత్సమైన బిల్డప్ ఎలివేషన్ సీన్లు ఉండవు. ఉండకపోయినప్పటికీ అది జనాలకి కన్వే అయ్యే విధంగానే ఉంటుంది పుష్ప మూవీలో. ఇదే ఇదే పర్టిక్యులర్ విషయం కూడా పుష్ప టూలో రిపీట్ అయితే గనక ఆ సినిమా వెయ్యి కోట్లు కొట్టడంలో ఎటువంటి సందేశం లేదు.